అందరికీ నమస్కారము. నాలో ఉన్న ప్రేమ ఆరవ భాగము. చాలా మంచివాడు అని అన్నావు, ఇదేనా అది అని అంటుంది. అప్పుడు చూస్తాడు విక్రమ్ అనన్యను. విక్రమ్, హాయ్ వదిన, ఎలా ఉన్నారు? అన్నయ్య ఎలా ఉన్నారు అని అడుగుతాడు. అనన్య, అత్తయ్య ఏదో ఆకలి మీద అలా అనేసి ఉంటాడు. విక్రమ్ చాలా కూల్, సిద్ధార్థలానే. నేను బాగున్నాను విక్రమ్, మీ అన్నయ్య కూడా బాగున్నాడు. నువ్వెలా ఉన్నావు, బాగా చదువుకుంటున్నావా అని అడుగుతుంది. అంతలోనే వెనుక నుండి ఆ బాగానే చదువుతున్నాడు, నేను పెట్టే వాట్సాప్ మెసేజ్లు అనుకుంటా అని ఒక అమ్మాయి అనన్య ఎదురుగా వచ్చి నిల్చుంటుంది. ఆ అమ్మాయి ఎవరో తెలియక అనన్య కుసుమ గారి వైపు చూస్తుంది. తను మీ మామయ్య గారి చెల్లి కూతురు మధురిమ. తనకు మీ మ్యారేజ్ అప్పుడు ఎగ్జామ్స్ ఉండటంతో రాలేదు అని చెప్పి ఇద్దరిని పరిచయం చేస్తారు. అనన్య, హాయ్ మధురిమ. మధురిమ, హాయ్ అక్క, మీరు చాలా బాగున్నారు. అనన్య, thank you. Vikram, అందరూ నీలాగా ఉండరు, నాలాగా వదినలాగా క్యూట్ క్యూట్గా ఉంటారు. అయినా అమ్మ తను మ్యారేజ్కి రానిది ఎగ్జామ్ ఉండి కాదు, రోజు ఏదో ఒక క్రీమ్ పెట్టుకోవటం అలవాటు కదా, అలా ఏదో పెట్టుకుంది, లేచేసరికి మొహం మొత్తం పాడయ్యింది, అందుకే రాలేదు. మధురిమ, ఒరే అలా అని నీకు చెప్పానా నేను అంటూ విక్రమ్ను కొట్టడానికి వెళ్తుంది. ఇద్దరు ఇల్లంతా పరిగెడుతూ ఉంటారు. అప్పుడే రఘురామ్ గారు రావడంతో మామయ్య అంటూ హగ్ చేసుకుంటుంది. రఘురామ్ గారు, ఎలా ఉన్నావు మధు, ఒక్కదానివే వచ్చావా? మధురిమ, బాగున్నాను, నాకు ఎగ్జామ్స్ అయిపోయాయి, నిన్ను చూడాలనిపించి వచ్చాను. రఘురామ్ నవ్వుతూ, నా బంగారమే, అందుకే ప్రతి ఇంట్లో అమ్మాయిలు ఉండాలి, అబ్బాయిలకి ఎప్పుడు అమ్మలే కావాలి. విక్రమ్, అబ్బో, అయినా దానికి వాళ్ళ ఇంట్లో ఏమడిగినా ఇప్పించరు, అందుకే నీ దగ్గర గారాలు పోతుంది. అమ్మ వదిన పదండి మనం వెళ్దాం, వీళ్ళు మనల్ని పట్టించుకోరు అని వెళ్ళిపోతారు. కుసుమ గారు అనన్య ఇద్దరు స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. విక్రమ్ ఫ్రెష్ అయి వస్తాడు. వీళ్ళు ముగ్గురు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మధురిమ, అక్క నీకు క్యాంపస్ సెలక్షన్లో జాబ్ వచ్చిందంట కదా, నాకు కొంచెం గైడెన్స్ ఇవ్వవా ఇంటర్వ్యూ కోసం? విక్రమ్, అమ్మ తల్లి, మా వదినకు జాబ్ వచ్చింది సాఫ్ట్వేర్ కంపెనీల్లో, బ్యూటీ పార్లర్లో కాదు, గైడెన్స్ అంట గైడెన్స్, వెళ్ళి సప్లిమెంటరీ ఎగ్జామ్కు చదువుకో. మధురిమ, ఏంటి నీ బాధగా, ఓహో అప్పటి నుండి చూస్తున్నా తెగ రెచ్చిపోతున్నావు, ఇప్పుడు నా బ్యాక్లాగ్స్ గురించి నీకెందుకురా, నన్ను ఏమైనా అన్నావనుకో మామయ్యకి చెప్పి నీ పాకెట్ మనీ కట్ చేపిస్తా. విక్రమ్, ఆ చెప్పు చెప్పు, అప్పుడు నీకే ప్రాబ్లం. మధురిమ బుంగమూతి పెట్టుకొని ఉంటుంది. అనన్య మెల్లుగా కుసుమ గారి దగ్గరకు వెళ్ళి, వీళ్ళేంటి ఇలా కొట్టుకుంటున్నారు, వాళ్ళు అంతే, దగ్గర ఉన్నప్పుడు ఇలా కొట్టుకుంటారు, దూరం అయ్యాక ఫోన్లో మాట్లాడుకుంటారు, వీళ్ళు ఎవరికీ అర్థం కారు అనుకుంటూ డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. డిన్నర్ టైం అవడంతో అందరూ డిన్నర్ చేస్తారు. వీళ్ళు ముగ్గురు కాసేపు టెర్రస్ మీదకి వాకింగ్ చేసి వస్తారు. మధురిమ, అత్తమ్మ మావయ్య మనం ఏదైనా గేమ్ ఆడుకుందాం. రఘురామ్ గారు, నాకు ఓపిక లేదమ్మా, మీరు ఆడుకోండి అని చెప్పి వెళ్ళిపోతారు.
వీళ్ళు కుసుమ గారిని రిక్వెస్ట్ చేయడంతో ఆడటానికి ఒప్పుకుంటారు. ఎన్నో చర్చల తర్వాత క్యారమ్స్ ఆడాలని డిసైడ్ అవుతారు. అనన్య మధురిమ ఒక పార్టీ, విక్రమ్ కుసుమ గారు ఒక పార్టీ. గేమ్ ఆడుతున్నంతసేపు కొట్టుకుంటూనే ఉంటారు. ఇక లాస్ట్ టూ మినిట్స్లో గేమ్ అయిపోతుందనంగా గొడవ స్టార్ట్ చేసి లాస్ట్కి బోర్డు తిప్పేసి కాయిన్స్తోనే కొట్టుకొని బోర్డును పాడు చేస్తారు. కుసుమ గారు గదాయించడంతో పడుకోవడానికి వెళ్తారు. మధురిమ అనన్యతోనే పడుకుంటుంది. అనన్య రూమ్లోకి వచ్చేసరికి సిద్ధార్థ్ నుండి రెండు మూడు మెసేజ్లు ఉంటాయి. తను కూడా గుడ్ నైట్ అని మెసేజ్ పెట్టి పడుకుంటుంది. మార్నింగ్ అనన్య లేచి ఫ్రెష్ అయ్యి కుసుమ గారికి కిచెన్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. రఘురామ్ గారు విక్రమ్ వాకింగ్కి వెళ్ళి వస్తారు. రఘురామ్ గారు కుసుమ కాఫీ. కుసుమ గారు కాఫీ కప్ తీసుకొని వస్తుంటే అనన్య నేను వెళ్తానులే అత్తయ్య అని చెప్పి విక్రమ్కు రఘురామ్ గారికి కాఫీ ఇస్తుంది. రఘురామ్ గారు ఇంకా నా బంగారు తల్లి లేవలేనట్టుంది. అనన్య లేదు మావయ్య. విక్రమ్ అయినా నీ బంగారు బల్లి అదే అదే తల్లికి ఏం పనొచ్చు అని లేవటానికి, అన్ని పనులు పెంట చేయటం తప్ప అని కాఫీ కప్ అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. రఘురామ్ గారు పేపర్ చదువుతూ ఉంటాడు. అనన్య కుసుమ గారు టిఫిన్ రెడీ చేస్తూ ఉంటారు. కాసేపటికి అనన్య రూమ్లో నుండి గట్టి గట్టిగా సౌండ్స్ వస్తూ ఉంటాయి. అందరూ పరుగు పరుగున వెళ్తారు. రూమ్ మొత్తం వాటర్, బెడ్ మీద కూడా వాటరే ఉంటాయి. టెర్రస్ మీద సౌండ్ అనిపించి టెర్రస్ మీదకి వెళ్తారు. విక్రమ్ మధురిమ జుట్టు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. పక్కన ఇంటి వాళ్ళు వీళ్ళను చూస్తూ ఉంటారు. కుసుమ గారు అనన్య వెళ్ళి కష్టం మీద ఇద్దరిని ఆపటానికి ట్రై చేస్తూ ఉంటారు. విక్రమ్ అమ్మ నన్ను ఆపకు, ఈ పొట్టిది రోజురోజుకి ఎక్కువ చేస్తుంది. మధురిమ అక్క నన్ను వదులు, నీకు తెలీదు అక్క, వీడికి చిన్నప్పటి నుండి నేనంటే ఇష్టమే లేదు, మామయ్యకు నేనంటే ఇష్టం అని వాడికి కుళ్ళు అంటూ గాలిలో ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంది. రఘురామ్ గారు సీరియస్గా వచ్చి అయ్ కిందకు పదండి, చుట్టుపక్కల వాళ్ళు చూడండి ఎలా చూస్తున్నారు అని కోపంగా వెళ్ళిపోతారు. అప్పుడు చూస్తారు ఇద్దరు గబగబా కిందకు వచ్చి ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ వద్దకు వస్తారు. అప్పటికే రఘురామ్ గారు టిఫిన్ చేసి వెళ్ళడంతో కుసుమ గారు అనన్య విక్రమ్ మధురిమ తింటూ ఉంటారు. కుసుమ మీకు కొంచెమైనా బుద్ధుందా? అలా ఎవరైనా కొట్టుకుంటారా? పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు? ఒరే విక్రమ్, మధు అంటే చిన్నపిల్ల, నీకేమైందిరా అని సీరియస్గా చూసి ఏం జరిగిందో చెప్పండి అంటారు. విక్రమ్ టీ తాగి అనన్య వాళ్ళ రూమ్లోకి వెళ్తాడు. మధురిమ హాయిగా నిద్రపోతూ ఉంటుంది. వెంటనే విక్రమ్కు ఒక ఆలోచన వచ్చి బాల్కనీలో మొక్కలకు నీళ్లు పట్టే పైపు తీసుకొచ్చి మధురిమ ఎదురుగా పెట్టి ట్యాప్ ఆన్ చేస్తాడు. మధురిమ వర్షం వర్షం అనుకుంటూ లేచి అయినా నేను రూమ్లో పడుకున్నాను కదా అనుకొని ఎదురుగా ఉన్న విక్రమ్ని చూస్తుంది. విక్రమ్ ఎదురుగా పొట్ట పట్టుకొని గట్టిగా నవ్వుతూ ఉంటాడు. మధురిమకు కోపం వచ్చి లేచేసరికి డోర్ వైపు వెళ్ళబోయి బాల్కనీ సైడ్ వెళ్తాడు. మధురిమ అదే పైప్తో విక్రమ్ను మొత్తం తడిపేసి బయటికి వెళ్తుంది. అమ్మో కిందకు వెళ్తే అత్తయ్య నన్ను చంపేస్తుంది అనుకొని టెర్రస్ మీదకి వెళ్తుంది. ఆమె వెనకే ఆగు ఆగు అని అరుస్తూ విక్రమ్ వెళ్తాడు. అక్కడిద్దరు జుట్టు పట్టుకొని కొట్టుకుంటూ ఉన్నాం అని చెప్పి ఒకరిని ఒకరు సీరియస్గా చూసుకుంటారు. ఇంత పెద్దగా అయ్యారు, కొంచెం కూడా బుద్ధి లేదు అని తిట్టి పక్కింట ఇంట్లో వాళ్ళు పిలవడంతో కుసుమ గారు వెళ్ళిపోతారు. ముగ్గురు టీవీ చూస్తూ కూర్చుంటారు. బోరుగా అనిపించి ఇంటి బయట చెట్ల చుట్టూ తిరుగుతూ చిన్నప్పుడు అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పొలానికి వెళ్ళి అక్కడ చెట్ల కింద వండుకొని తినేవాళ్ళము, చాలా బాగుండేది అని అనుకుంటూ ఉంటారు. మధురిమ, మనం లంచ్ ఇక్కడే ప్రిపేర్ చేసుకుందామా? అనన్య, ఇప్పటికిప్పుడు అన్నీ అరేంజ్ చేసుకోవటం కష్టం కదా, అత్తయ్య వస్తే ఏమనుకుంటారు? విక్రమ్, అమ్మ ఏం అనదులే, మీరు ఇంట్లోకి వెళ్ళి మనకు కావలసిన గిన్నెలు సామాను పట్టుకురండి. నేను రాళ్ళు కట్టెలు తెస్తాను. మధురిమ, నాకు చికెన్ ఫ్రై కావాలి. అనన్య, సరే చేస్తాను. విక్రమ్, నువ్వు పొయ్యి అరేంజ్ చేసి చికెన్ తీసుకొనిరా, మేము మిగతావి చేస్తూ ఉంటాము. విక్రమ్, సరే వదిన. అనన్య, మధురిమ, విక్రమ్ ముగ్గురు సాంగ్స్ పాడుకుంటూ పాయసం, అన్నం, పప్పు, చికెన్ ఫ్రై చేస్తారు. కుసుమ గారు వచ్చేసరికి ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. రూమ్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఇంటికి తాళం వేయకుండా ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ వంట చేయడానికి కిచెన్లోకి వెళ్తారు. కిచెన్ షెల్ఫ్లో చాలా డబ్బాలు కనిపించకపోయేసరికి ఇంటి చుట్టూ వెతుకుతూ వెళ్తారు. అప్పుడు కనిపిస్తారు. ముగ్గురు ఇంటి వెనుక వేప చెట్టు కింద ఐటమ్స్ అన్నిటినీ బౌల్స్లోకి షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అంటూ వచ్చి వాళ్ళు చేసిన వంటలు చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన రఘురామ్ గారు ఎప్పుడో వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు తిన్నామిలా అన్నీ ఫ్రెష్ అవ్వటానికి వెళ్తారు. రఘురామ్ గారు రావటంతో అందరూ కూర్చొని అరిటాకులలో భోజనం చేస్తూ ఫిక్స్ దిగి కిషోర్కి సిద్ధార్థకు పంపిస్తారు. అన్నీ చాలా బాగుండటంతో తృప్తిగా తిని అక్కడే కాసేపు ముచ్చట పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటారు. ఈవినింగ్ అనన్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. Ananya, hello. Siddharth, hello madam, బాగా ఎంజాయ్ చేసి అలసిపోయి నిద్రపోతున్నారా? అనన్య, అదేం లేదు సిద్ధార్థ గారు, ఆఫీస్ నుండి వచ్చారా, టీ తాగారా? సిద్ధార్థ్, లేదు ఇంకా ఆఫీసులోనే ఉన్నాను, ఇప్పుడే మీటింగ్ అయిపోయింది, పిక్స్ చూసి కాల్ చేస్తున్నాను. అనన్య, అవునా, మీరు మిస్ అయ్యారు. సిద్ధార్థ్, అవును సరే, నేను ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను, బాయ్. Ananya, bye. Ananya fresh అయ్యి కిందికి వెళ్తుంది. టీ తాగి డిన్నర్ ప్రిపేర్ చేస్తారు. ఇంటి ల్యాండ్ లైన్కు సిద్ధార్థ్ కాల్ చేయడంతో అందరూ మాట్లాడుతుంటారు. డిన్నర్ టైం అవడంతో డిన్నర్ చేసి పడుకుంటారు. వీళ్ళు ముగ్గురు షాపింగ్కి వెళ్ళటం లేదా ముచ్చట్లు పెట్టుకోవటం, మూవీస్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సిద్ధార్థ్ అనన్య బెంగళూరు రావడానికి టికెట్స్ బుక్ చేస్తాడు. అనన్య వెళ్తుందని తెలియడంతో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి కలిసి వెళ్తారు. కుసుమ గారు సిద్ధార్థకు ఇష్టమైనవి ప్యాక్ చేసి పెడతారు. మధురిమ, అక్క నువ్వు అప్పుడే వెళ్ళిపోతున్నావా, ఇంకొన్ని డేస్ ఉండొచ్చు కదా? అనన్య, నేను జాబ్లో జాయిన్ అవ్వాలి కదా, నువ్వే నాతో పాటురా. కుసుమ గారు రఘురామ్ గారు విక్రమ్ ఎగ్జామ్స్ అయ్యాక అందరం కలిసి వస్తాంలే అనన్య. అనన్య, తనని రానివ్వండి అత్తయ్య, ఎలాగో కొన్ని డేస్లో మీరు వచ్చేస్తారు కదా. మధురిమ, వద్దక్క, నేను కూడా ఇంటికి వెళ్ళి విక్రమ్ ఎగ్జామ్స్ అయ్యాక వస్తాను. అనన్య, సరే. విక్రమ్ మధురిమ వెళ్ళి అనన్యను ట్రైన్ ఎక్కించేసి వస్తారు. బెంగళూరు స్టేషన్ వచ్చాక అనన్యను కాల్ చేయడంతో సిద్ధార్థ్ వచ్చి తీసుకువెళ్తాడు. అనన్య జర్నీ చేయటం వల్ల మార్నింగ్ లేవలేదు. సిద్ధార్థ్ లేచి టీ తాగి టిఫిన్ రెడీ చేసి తిని ఆఫీస్కి వెళ్తాడు. అనన్య లేటుగా లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ తిని వాళ్ళ అమ్మకు కాల్ చేసి మాట్లాడి బోర్గా అనిపించి మొబైల్లో విక్రమ్ మధురిమతో కలిసి దిగిన ఫోటోలు చూస్తూ ఉంటుంది. వెంటనే తనకు పెయింటింగ్ వెయ్యాలి అనిపించి వాళ్ళ ముగ్గురు పిక్ను పెయింటింగ్ చేస్తుంది. ఈవినింగ్ అవ్వటంతో బాల్కనీలో మొక్కలకు నీళ్లు పోసి ఉయ్యాలలో కూర్చొని సాంగ్స్ వింటూ ఉంటుంది. సిద్ధార్థ్ ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తాడు. అనన్య కిచెన్లో టీ పెడుతూ ఉంటుంది. సిద్ధార్థ్ హాయ్ అనన్య. అనన్య హాయ్ సిద్ధార్థ గారు, తీసుకోండి, మీకు ఇష్టమని అత్తయ్య గారు పంపించారు అని అరిసెలు లడ్డూలు ఇస్తుంది. సిద్ధార్థ్ వావ్, మమ్మీ ఇవి పంపినట్లు చెప్పనే లేదు అని తింటుంటాడు. అనన్య సిద్ధార్థ్కు టీ ఇస్తుంది. సిద్ధార్థ్ ఇంట్లో అందరూ బాగున్నారా? అనన్య బాగున్నారు, అందరూ మిమ్మల్ని అడిగారు. సిద్ధార్థ్ అవునా, నాకు కూడా రావాలనే ఉండే కానీ లీవ్స్ కుదరదు కదా. అనన్య హా. సిద్ధార్థ్ మహతి విక్రమ్ మధురిమతో బాగా ఎంజాయ్ చేశావా? అనన్య బాగా ఎంజాయ్ చేశాను, నాకు మా ఫ్రెండ్స్తోనే ఉన్నట్టుంది అని విక్రమ్ అండ్ మధురిమ జుట్టు పట్టుకొని కొట్టుకున్న గొడవ మొత్తం చెప్పి నవ్వుతుంది. సిద్ధార్థ్ చాలా గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. సిద్ధార్థ్ మధురిమ విక్రమ్ చిన్నప్పటి నుండి అంతే, ఇద్దరికి అస్సలు పడదు. అలా అని వాళ్ళలో ఒక్కరిని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం ఇంకొకరు ఊరుకోరు. మేం ముగ్గురం క్లోజ్, అందులో వాళ్ళు ఇద్దరు చాలా క్లోజ్, వాళ్ళకి ఇష్టం. అయితే మధుకు విక్రమ్కు పెళ్లి చేయాలని అత్తయ్య కోరిక. అనన్య అదేంటి, మన పెళ్ళికి వచ్చింది మధురిమ అమ్మ కాదా? సిద్ధార్థ్ కాదు, తను మా మామయ్యకు మాత్రమే భార్య. అనన్య అదేంటి? సిద్ధార్థ్ అత్తయ్య పేరు కళావతి, తను ఎక్కడ ఉంటే అక్కడ కలగా ఉండేది. ఐదు తరాల తర్వాత పుట్టిన ఆడపిల్ల కాబట్టి అందరూ తనను చాలా గారాబంగా చూసేవారు. నాన్నకైతే అత్తయ్య అంటే ప్రాణం, ఎప్పుడు తన చుట్టే ఉండేవాడట. నాన్న ఫ్రెండ్ విజయ్ అత్తయ్య ఇష్టపడటంతో నాన్న నానమ్మ వాళ్ళ ఇంటికి పెళ్లి సంబంధం మాట్లాడటానికి వెళ్ళారు. అప్పటికే తాతయ్య చనిపోయారు. వాళ్ళ ఇంట్లో అందరూ మీ కులం మా కులం వేరు, మాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పారు. మామయ్య ఇంట్లో అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. నాన్నకు మామయ్య అత్తయ్యను బాగా చూసుకుంటాడని నమ్మకం ఉండేది. కానీ నానమ్మ అసలు వాళ్ళ ఇంట్లో వాళ్లకు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఎలా ఉంటుందో ఏమో అని చాలా భయపడేది. మామయ్య బాగా చూసుకునేవాడు. మామయ్య వ్యవసాయం చేసుకుంటూనే బిజినెస్ స్టార్ట్ చేసి బాగానే సంపాదిస్తున్నాడు. అప్పుడే అత్తయ్య ప్రెగ్నెంట్ అని తెలియడంతో అందరూ సంతోషించారు. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు లేకుండానే అత్తయ్యకు అబార్షన్ అయ్యింది. అత్తయ్య తర్వాత చాలా ఇయర్స్ వరకు పిల్లలు లేరు అని బాధపడుతూ ఉండేది. అప్పుడే మళ్ళీ ప్రెగ్నెన్సీ అని తెలియడంతో బెడ్ రెస్ట్ అని చెప్పి ఇక్కడకు తీసుకువచ్చారు. అమ్మ నానమ్మ చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. అలా ఏడో నెలలోనే అత్తయ్యకు పెయిన్స్ వచ్చాయి. హాస్పిటల్కు తీసుకువెళ్ళాము. పాప పుట్టింది. అమ్మాయి పుట్టిందని వాళ్ళ అత్తగారింటి నుండి ఎవరూ చూడటానికి రాలేదు. మామయ్య వచ్చి చూసి వెళ్తూ ఉండేవాడు. అప్పటికి విక్రమ్కు ఒక సంవత్సరం. నేను స్కూల్కి వెళ్తూ ఉండేవాడిని. రోజు మొత్తం విక్రమ్ మధురిమ బాగా ఆడుకునేవారు, కొట్టుకునేవారు. ఎప్పుడైనా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా విక్రమ్ ఊరుకునేవాడు కాదు. వాళ్లతో పాటు వెళ్ళేవాడు. అత్తయ్య ఎప్పుడు అనేది, అన్నయ్య విక్రమ్ను మధురిమకు ఇచ్చి పెళ్లి చేయండి, ఇల్లరికం తీసుకువెళ్తాను అని. ఒకరోజు నాన్న ఏదో పని ఉందని వేరే ఊరు వెళ్ళాడు. అమ్మ నన్ను స్కూల్ నుండి తీసుకురావటానికి వచ్చింది. నానమ్మ పెళ్లి ఉందని చుట్టాలింటికి వెళ్ళింది. సాయంత్రం అవటంతో ఇంటి వెనకాల ఉండే గేదెలకు గడ్డి వేద్దామని వెళ్ళిన అత్తయ్యకు నల్లత్రాచు పాము కరిసింది. సమయానికి ఇంట్లో ఎవరూ లేకపోవటంతో అత్తయ్య చనిపోయారు. అత్తయ్య చనిపోయిన బాధలో మామయ్య మద్యానికి బానిసయ్యాడు. రోజు మొత్తం బిజినెస్లో మునిగిపోయి రాత్రి మద్యంలో మునిగిపోయేవాడు. మేము వద్దు అని చెప్పినా కూడా వినిపించుకోకుండా మధురిమను తీసుకెళ్లాడు.